ఉన్న ఊర్లో ఇల్లు ఇంత వ్యవసాయ భూమి అనేది మన ఆత్మగౌరవం అంతకుమించి రైతులు ఏం కోరుకుంటలేరు వాళ్ళు కష్టపడ్డ పంటకు వాళ్ళు గిట్టుబాటు ధర అడుగుతురు అవి కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఈ ప్రభుత్వం లేదు మిమ్మల్ని ఆదుకుంటుంది మీకు అండగా నిలబడుతుంది పంట మార్పిడి చేయండి మీరు ఏం పండించినా పంట మనం కొనుగోలు చేయడానికి అవసరమైన కేంద్రాలను ఏర్పాటు చేస్తాం నాకు మంచి టీం ఉన్నది మంచి మంత్రులు ఉన్నారు అనుభవం కలిగిన వాళ్ళు ఉన్నారు నేను నాకు మంత్రిగా అనుభవం లేకపోవచ్చు కానీ అనుభవం కలిగిన మంత్రులు పెద్దలందరూ ఉన్నారు వాళ్ళందరి సహకారంతో ఒక మంచి పరిపాలన అందించి తెలంగాణ రాష్ట్రం దేశానికి ఆదర్శంగా నిలబడే విధంగా తెలంగాణ రాష్ట్రం ఈ దేశంలోనే మొదటి స్థానంగా ఉండే రాష్ట్రంగా తీర్చిదిద్దే బాధ్యత తీసుకుంటా ఎవరు ఎన్ని గోల ధర్నాలు చేసిన రోడ్డు మీద బండి దొల్లిన తొడుక్కున్న బట్టలు చించుకున్న పదేళ్ళు మన ప్రభుత్వమే ఉంటుంది నేను ఈ మాట చెప్పదలుచుకున్నా వాళ్ళని చూడండి వాళ్ళ మాటలు చూడండి అసూయ అక్కసు కడుపు నిండా విషం కనిపిస్తుంది అహంభావం కనిపిస్తుంది బల్పు కనిపిస్తుంది మాటల చూడండి టీవీ ముందర మాట్లాడేటప్పుడు ఒకసారి ఎందుక పదేళ్ళు లేదు కదా అన్ని అవకాశాలు ఇచ్చారు ప్రజలు మిమ్మల్ని ఎవరు చేస్తున్నారు రైతు భరోసా అయ్యొద్దన్నారా లేకపోతే రైతుకు పండించిన పంటకు గిట్టుబాటు ధర అయ్యొద్దన్నారా రైతు రుణమాఫీ చేయొద్దన్నారా మీ కాలంలో సర్పంచుల బిల్లులు చెల్లించొద్దన్నారా కాంట్రాక్టుల బిల్లులు చెల్లించొద్దన్నారా రోడ్లు వేయొద్దన్నారా చెట్లు పెంచొద్దన్నారా ఎవరైనా పదేళ్ళు మొత్తం మీ ఇష్టారాజ్యంగా పరిపాలన చేసి రాష్ట్రాన్ని రావణ కాష్టంగా మార్చి రాష్ట్రం మొత్తం విధ్వంసం చేసి బొందల గడ్డగా మార్చి ఇంకా సిగ్గు లేకుండా రోడ్ల మీదకి వచ్చి మమ్మల్ని తిట్టే పని చేస్తున్నారు మీరు ఎన్ని తిడితే ఆ తిట్లన్నీ ఆశీర్వాదం కింద మారుతాయి అందుకే వాళ్ళని పట్టించుకోవడం మానేసిన నేను ఎందుకంటే రోడ్డు మీద మనం పోతుంటే అరుస్తూనే ఉంటాయి కొన్ని అరిసినప్పుడు అరిసిన దానికల్లా వెనక్కి తిరిగి రాయితని కొట్టమ కొట్టం కదా నేను పని చేస్తా మీరు వాళ్ళ పని చూడండి అని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను